Tirumala శ్రీవారి లడ్డు ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ నడుస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ టైంలో హీరో కార్తీ లడ్డూపై చేసిన వ్యాఖ్యలకు AP deputy CM Pawan Kalyan తీవ్రంగా స్పందించారు. దీంతో కార్తీ క్షమాపణలు చెప్పారు. కార్తీ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ సత్యం సుందరం. ఇందులో అరవింద స్వామి కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే ఈ సినిమాను సెప్టెంబర్ 28న రిలీజ్ చేయనున్నారు. ఈ సందర్భంగా వరుసగా ప్రమోషన్లు చేస్తున్నారు మూవీ టీం. తాజాగా హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించారు. అయితే ఈవెంట్ లో లడ్డూ కావాలా నాయనా అంటూ యాంకర్ ప్రశ్నించగా దీనిపై కార్తీ స్పందించాడు. ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకూడదు, ఆ టాపిక్ చాలా సెన్సిటివ్, మనకొద్దు అంటూ సమాధానమిచ్చాడు. దీంతో కార్తీ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో తాజాగా AP deputy CM Pawan Kalyan Karthi వ్యాఖ్యలపై సీరియస్ అయ్యారు. కొందరు లడ్డూ మీద జోకులు వేస్తున్నారని అన్నారు. నిన్న సినిమా ఫంక్షన్లో లడ్డూ టాపిక్ చాలా సెన్సిటివ్ అని అన్నారని, దయచేసి అలా మాట్లాడొద్దని అన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ మాటలపై కార్తీ రియాక్ట్ అయ్యారు. తాను చేసిన వ్యాఖ్యల వల్ల అనుకోని అపార్థం ఏర్పడిందని, అందుకు క్షమాపణలు చెప్తున్నట్లు తెలిపారు. తాను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడేనని అన్నారు. దీంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.